తాళ్లపూడి మండలం తాడిపూడి పంపింగ్ స్కీమ్ ఎత్తిపోతల పథకం ద్వారా ఆయకట్టు రైతాంగానికి సాగునీరు విడుదల చేసే కార్యక్రమంలో రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, స్థానిక శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు, ఇతర ప్రజా ప్రతినిధులు, అధికారులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిమ్మల మాట్లాడుతూ రైతులకు సాగునీరు అందించే కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. రైతు సంక్షేమమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళుతుందన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్వహణ, కాలువలలో పూడికతీత పనులకు తగిన మరమ్మతులు చేయకపోవటం వల్ల చివరి భూముల వరకు సాగునీరు అందించే క్రమంలో ఇబ్బందులు ఎదురైన విషయాన్ని మంత్రి ప్రస్తావించారు. రానున్న రోజుల్లో సాగు చేసే ప్రతి ఎకరాకు సజావుగా నీరు అందేలా చర్యలు చేపడతామన్నారు. తాడిపూడి పంపింగ్ స్క్రీన్ ద్వారా పద్నాలుగు మండలాలకు చెందిన నూట ముప్పై ఐదు గ్రామాల్లోని రైతాంగానికి కాలువల ద్వారా రెండు లక్షల ఆరు వేల ఎకరాలకు సాగునీటిని సరఫరా చేయటం జరుగుతోందన్నారు. ఇందులో పంపింగ్ స్కీమ్ ద్వారా లక్ష ముప్పై ఎనిమిది వేల ఎకరాలకు కాలువల ద్వారా సాగునీరు, మెట్ట ప్రాంతంలో ఉన్న అరవై ఎనిమిది వేల ఎకరాలకు సబ్ లిఫ్ట్ల ద్వారా సాగునీటిని అందిస్తున్నామని మంత్రి పేర్కొన్నారు. పూజా కార్యక్రమాలు నిర్వహించి అనంతరం తాడిపూడి ఎత్తిపోతల పథకం తాగునీటి కాలువలకు నీటిని విడుదల చేశారు. Sub collector Ashutosh Srivastav, irrigation S E Shyamprasad, irrigation A P state adviser N Venkateswararao, ఈఈలు దేవప్రకాష్, yes బాబు, సుజాత, స్థానిక నాయకులు ఏ త్రినాథ్, ఏ పరమేశ్వరరావు, ముళ్లపూడి శ్రీరామ్మూర్తి తదితరులు పాల్గొన్నారు.